ఫస్ట్ టైం టైమ్ కమింగ్ టు ఇక్కడ వస్తున్నాను విజయవాడకి ఒక ఫిల్మ్ స్ట్రేట్ ఫిల్మ్ చేస్తున్నాను ఫస్ట్ టైం తెలుగులో హీరోగా ఫస్ట్ టైం చేస్తున్నాను ఫస్ట్ శాతకర్ణిలు ఒక సాంగ్ చేసాను బాలయ్య బాబు హండ్రెడ్ ఫిల్మ్లు ఒక సాంగ్ చేశాను తర్వాత ఇప్పుడు పెద్దలు ఒక స్పెషల్ రోల్ చేస్తున్నాను రామ్ చరణ్ కూడా ఇప్పుడు ఫస్ట్ టైం తెలుగులో స్ట్రైట్ ఒక బయోపిక్ ఫిల్మ్ చేస్తున్నాను పరమేష్ డైరెక్ట్ చేస్తున్నారు గుమ్మిడి నర్సయ్య అని ఒక బయోపిక్ చేస్తున్నాను ఫస్ట్ టైం అండ్ బిఫోర్ దట్ ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు విజయవాడ వచ్చినాను కేమ్ టు దిస్ టెంపుల్ కనక టెంపుల్ దేవి టెంపుల్ అండ్ సో ప్యూ వెరీ పాజిటివ్ అండ్ కేమ్ ఇక్కడ ఆ గాడెస్ చూస్తే మంచి ఒక పాజిటివ్ వైబ్స్ ఉంది ఇప్పుడు రేపు ఊరుతుంది ఆ పాజిటివ్ వైబ్స్ తీసుకుని ఇప్పుడు ఈ ఫిలిం ఫిలిం స్టార్ట్ చేస్తున్నారు త్రూ పరమేష్ గారు డైరెక్ట్ చేస్తున్నారు సో వెరీ హ్యాపీ అబౌట్ ద ఫిల్మ్ అండ్ ఒక మంచి మనిషిని ఒక స్టోరీ చేసేందుకే నాకు భాగ్యం ఉంది అది అందుకే దేవుడు ఇచ్చారు మాట ట్రై చేస్తున్నాను ఐ హోప్ ఎవ్రీబడి లైక్ ద ఫిలిం పెద్ది స్పెషల్ రోల్ అండి స్పెషల్ రోల్ అని చెప్పాను కదా స్పెషల్ చాలా బాగుంటుంది

ఒక హ్యుమానిటీ ఉందండి హ్యూమానిటీ హ్యూమానిటీ ఉంది చాలా మంచి ఈ రోజు కావాలండి ఈరోజు అలాగా ఆ హ్యుమానిటీ ఉండాలని నేను నే అనిపిస్తుంది అందుకే ఈ స్టోరీలో చాలా ఎమోషన్ దెన్ రెస్పాన్సిబిలిటీ ఉంది రెస్పాన్సిబిలిటీ ఎందుకు ఎందుకు మీరు సిన్సియర్గా ఉండాలి ఎవరికోసం ఉండాలి అని ఎలా సిన్సియర్గా ఉంది సరే ఇంకో క్వశ్చన్ ఇప్పుడు ఆయన తీసుకున్న రసయ్య గారి అలాగే ఇక్కడ ఏపీసీఎం చంద్రబాబు కూడా అలాగే రాజకీయ నాయకుని ప్రజా సంస్థ ఆయన బయోపిక్ అయినా నటించే అవకాశం ఉందా మంచి డైరెక్టర్ వచ్చి మీకు చెప్పాడు ఇప్పుడు ఫస్ట్ టైం ఇప్పుడు చేస్తున్నానండి చూస్తామండి తర్వాత అప్పుడు వస్తే ఒకసారి అన్ని పిచ్చలకన్నా ఈ పిచ్చలే లా ఉంటుంది అన్ని పిచ్చలకన్నా ఈ పిచ్చలే లా ఉంటుంది सेम సినిమాలో లాగా ఉంటుంది 100% ఎమోషన్స్ ఉంటుంది తర్వాత

అండి నో డౌట్ అబౌట్ ఇట్ ఇక్కడ ఇక్కడ కాదండి ఇండియాలో మూడు కాదండి అబ్రాడ్ లో చాలా మంది ఉన్నారు చాలా మంది గుర్తుపెడతారు అండ్ దే రెస్పెక్ట్ అండ్ మంచి ఫుడ్ ఇక్కడ వెరీ గుడ్ ఫుడ్ ఐ లవ్ ఆంధ్ర ఫుడ్ ఇక్కడ ఎక్స్పెక్టేషన్ ఏం లేదండి అక్సెప్టేషన్ ఈ క్యారెక్టర్ అక్సెప్ట్ చేస్తే అన్ని ప్రజలు అక్సెప్ట్ చేస్తారండి నేను అక్సెప్ట్ చేయాలి ఫస్ట్ తర్వాత ఆడియన్స్ హండ్రెడ్ పర్సెంట్ అక్సెప్ట్ చేస్తారు రెస్పాన్స్ గుడ్ ఒక ఉపేంద్ర అలాగే ఉపేంద్ర గారు చెప్పానండి ప్లీజ్ చేయండి ఓమ్ టూ అని వస్తుంది దేశంలో ఎంతో మంది ప్రజా ప్రతినిధులు పాలకులు ఓన్లీ ఫర్ గుమ్మడి నర్సీ గారిని ఎందుకు డైరెక్టర్ గారు మీకు ఏ విధంగా స్టోరీ మేనేషన్ చేశారు సింపుల్ అండి సింపుల్ అండ్ సింప్లిసిటీ వాడికి సింపుల్ గా ఉన్నారు సింప్లిసిటీ ఉంది అదే టైంలో ఒక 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 ఎయిమ్ ఉంది ఏం చేయాలి అని ఎయిమ్ ఉంది ఇంటెన్షన్ ఉండాలి సింపుల్ అండ్ సింప్లిసిటీ ఉంటే చాలండి చాలండి ఇప్పుడు అది ఒక ఎయిమ్ ఉందండి ఎందుకని ఎలాగ ఉండాలి

మధ్యలో ఒకసారి నైన్టీన్ ఫోర్ నుంచి నైన్టీ వరకు ఒక చిన్న సంఘటన జరిగింది సార్ మీరు అందరు అడుగుతున్నారు కదా గుమ్మడి సాగర్ ఇంతమంది నాయకులు ఉన్న తర్వాత గుమ్మడినరసాగర్ కదా ఎందుకు చూజేస్తున్నారు సరే నేను క్వశ్చన్ అడిగాను సార్ సార్ రాజకీయం అంటే ఏంటండి మనం బతకడం కోసం రాజకీయాలకు రావద్దు మనం నమ్ముకున్న ప్రజల బతుకులు మార్చడం కోసం రాజకీయాలకు రావాలి రాజకీయం అంటే ఉద్యోగము వ్యాపారము కాదు ఒక సామాజిక బాధ్యత మీ అందరు ఒక్కసారి ఆదించండి సార్ అలా జీతాన్ని సాక్రిఫైస్ చేసి జీవితాల కోసం పనిచేసే వాళ్ళు ఎంతమంది రాజకీయ నాయకులు మన దేశంలో ఉన్నారో మీకు కూడా అర్థమై ఉండదు సార్ సో ఈ చూస్ చేసుకోవడానికి జనరేషన్కి ఒక కాంట్రిబ్యూషన్ గా మా సైడ్ నుంచి నేను ఇవ్వాలనుకున్నాం అనుకున్నప్పుడు ఈ నిర్ణయం తీసుకున్నాం సార్ సార్ ముందుగా కరుణాన చక్రవర్తి డాక్టర్ శివరాజ్ కుమార్ గారికి మనందరూ కూడా తల నేను నేను నా సైడ్గా నా సభ్యులందరూ తల వంచి శిరస్సు వంచి ఆయన నమస్కరిస్తున్నాం సార్ ఎందుకంటే సార్ గొప్ప కథలు చూస్ చేసుకోవాలంటే గొప్ప మనసు ఉండాలి సార్ ఫస్ట్ గా అలాంటి గొప్ప మనసు రాజ్ కుమార్ సార్ ఫ్యామిలీకి ఎంటర్ ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరికీ అది ఉంది సార్ సార్ తెలుగు ప్రజలు ఏ రకంగా ఆదరించారనేది మీరు చూసుంటారు సార్ మోషన్ పోస్ట్ ఒక లాంచ్ చేసాము గుమ్మడి నర్సయ్య గారిది సార్ యావత్ దేశం అంతా కూడా తిరిగి చూసేలాగా చేయడానికి బలమైన కారణం కూడా ఏమైందని సార్ కథకి ఆ మూలాలకి ముందు తీసుకెళ్లే తరుణం కావాలి సార్ ఆ పవర్ ఏదైతే ఉందో సార్ నాకు సర్ దృష్టి సార్ ద్వారా నాకు ముందు తీసుకెళ్ళడానికి అవకాశం దొరికింది సార్ ఒకటైతే చెప్పగలుగుతున్నాను సార్ ఒక ఇంజనీరు ఒక డాక్టర్ ఒక లాయర్ ఒక ఐఏఎస్ ఐపీఎస్ వీళ్ళందరూ కూడా మన దేశాన్ని ముందు తీసుకెళ్లే తరుణంలో ఉంటారు సార్ వీళ్ళందరూ చేయడం వల్లే మన దేశం ముందుకెళ్తుంది సార్ సార్ వీళ్ళందరూ కూడా రాజకీయ నాయకుల కింద పనిచేయాల్సి వస్తుంది సార్ మనకి ఖచ్చితంగా మేలుకోవాల్సిన అవసరం కూడా ఉంది సార్ ఫ్యూచర్ జనరేషన్ కి మన కాంట్రిబ్యూషన్ మన పిల్లలకి ఏమి ఇవ్వాలనుకుంటున్నామో అది మాత్రం ఈ సినిమా ఇస్తుంది సార్ ఇక్కడ ఏ కాంట్రబ్యూషన్ లేదు సార్ ఒక గొప్ప నాయకుడు వాళ్ళ ప్రాంతం కోసం నిష్కలంగా అంటే ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ప్రజలకు ఎలా సేవ చేశాడు అంత ఎంత కాంట్రిబ్యూషన్ అయినా ప్రజల కోసం ఇచ్చాడు చదువు కోసం వాటర్ కోసం పవర్ కోసం ఎంత గట్టిగా ఫైట్ చేశాడని మాత్రం ఈ సినిమా చూస్తున్నారు దాంట్లో శివరాజ్ కుమార్ సార్ని ఎగ్జాక్ట్లీ ఒక్క రోజు మాత్రమే నేను చూశాను సార్ శివరాజ్ కుమార్ గారికి కథ చెప్పినప్పుడు ఆయన మాత్రం కనిపించారు నెక్స్ట్ డే నాకు ఆయన కనిపించలేదు సార్ నాకు గుమ్మ నర్సా గారే కనిపిస్తున్నారు సార్ ఆయనలో సో అంత ఆయన ఇది చేశారు సార్ దట్ ఈస్ అ థింగ్ సార్ అండ్ ఆదరించినందుకు మొదటిసారిగా ఆయన తెలుగు పరిశ్రమలోకి ఎంటర్ ఇస్తున్నారు సార్ ఆయన ఆయన వన్ థర్టీ ఫైవ్ సార్ చేసింది ఇప్పుడు డెబ్యూ యాజ్ డెబ్యూ గా తెలుగు ఈ సినిమా చేసే చూస్ చేసుకున్నారు తెలుగు ప్రజలందరికీ కూడా గుమ్మన్నరసా గారికి ఎలా అయితే ఆదరణ దొరికిందో ఈ సినిమాకి మా అందరి టీంకి కూడా మీ ఆదరణ దొరుకుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు చాలా మంది ఉన్నారు సార్ ఇక్కడ కథ రాసుకోవడం వరకే మాత్రమే ఒక డైరెక్టర్ చేతిలో ఉంటుంది సార్ కథ ఎవరు చేయాలనేది భగవంతు నిర్ణయం సార్ స్క్రిప్ట్ నిర్ణయం సార్ ఆ స్క్రిప్ట్ ఎవరైతే మీరు అన్నారు కదా సార్ రియల్ మ్యాన్ అంటాం కదా సార్ రియల్ పొలిటీషియన్ అండ్ రియల్ హీరోనే చేస్తున్నారు సార్ అందుకే స్క్రిప్ట్ అక్కడి వరకు వెళ్ళింది ఆ క్యాటర్ని కరెక్ట్గా రీప్లేస్ చేసే వ్యక్తులు నాకు ఇండియాలో కనిపిస్తున్నాయి సార్ నాకు శివరాజ్ కుమార్ సార్ కనిపించారు వెళ్ళి ఆయన సార్ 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 ఇప్పుడు చెప్పేస్తాను కదా సుచ్చరపల్లి సుందరే గారు తమిళ నాగిరెడ్డి గారు ఇలాంటి చాలా మంది గొప్ప గొప్ప లీడర్స్ ఉన్నారు సార్ గొప్ప గొప్ప లీడర్స్ కాంట్రిబ్యూషన్ మన దేశానికి ఇచ్చారు సార్ కానీ ఐ నీడ్ లీవింగ్ లెజెండ్ సార్ బ్రతుకున్న నాయకుడు కావాలనే ఉద్దేశంతోనే నేను అతను చూస్ చేసుకున్నాను మీ మీరు ప్రతి నందరూ కూడా గుమ్మ నవశంగా కాకుండా ప్రాణ వ్యక్తులు నాకు చూపించాను సార్ సార్ నాకు కథ చెప్తే ఒప్పించాను సార్ కానీ ఒక్కసారి ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి రూపాయి శాలరీ తీసుకోకుండా ఎలా ఉన్నారు సార్ నన్ను రెడీ ఆఫీస్ కదా సార్ పాఠం గొప్ప లీడర్ సార్ ఐ ఐన్ జస్ట్ నేను కూడా ఆయన ఫాలో అర్ది సార్ ఇక్కడ టెంపుల్ దర్శనం చాలా బాగా జరిగింది రీసీవింగ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది సార్ ఒక్క పాజిటివ్ ఉంది చాలా పాజిటివ్ ఉంది సార్ అమ్మవారి దర్శనం మాకు చాలా చాలా అద్భుతంగా జరిగింది సార్ ఎందుకంటే మేము పక్క రాసా ఇంకో రాసా ఇంకో రాసా పక్కన పెడితే ఇక్కడికి వచ్చిన తర్వాత రిసీవింగ్ సార్ తెలుగు ప్రజలు ఎవరినైనా సరే అద్భుతంగా రిసీవ్ చేసుకుంటారు అట్ ద సేమ్ టైం మా కూడా అద్భుతంగా దర్శనం జరిగింది అమ్మవారి పవర్ ఇంకా మాకు మోర్ పవర్ యాడ్ అయిపోయి ఈ సినిమాకి ఇంకా బలం చేకూరుతుంది రేపు ఒక చిన్న విషయం చెప్దాం అనుకున్నాను సార్ అదే మాట చెప్దాం ఒక్క నిమిషం అని మేము ఈవెంట్ ని హైదరాబాద్ లో ప్లాన్ చేసాము సో హైదరాబాద్ లో ప్లాన్ చేస్తాం సార్ అడిగారంట ఎక్కడ ప్లాన్ చేస్తున్నామని హైదరాబాద్ లో ప్లాన్ చేస్తాం సార్ అంటే సరే చెప్పారనమాట దేవుడి దగ్గరికి మనమే వెళ్ళాలి తప్ప దేవుడు మన దగ్గర పిలుచుకోకూడదు అది ప్రజలనే ప్లాన్ చేద్దామని చెప్పారు సార్ ఇప్పుడు పాడవం ప్రజల మధ్యలో ఈ సినిమా మళ్ళీ ఓపెనింగ్ జరుగుతుంది సార్